మనము ఎదుగుతున్నప్పుడు చెవులు మూసుకోవాలి. ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలి. నేను ఇందులో ప్రజెంట్ మొదటిది చేస్తున్నానండి. హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారు అందరూ? ఏముంది ఇంకా యాజ్ యూజువల్‌గా నేను రికార్డు స్టార్ట్ చేసేటప్పుడు నాకు సౌండ్స్ పక్క నుంచి ఆటో ఎళ్ళడము, లేకపోతే ఎవరో ఒకరు ఏదో ఒకటి అమ్ముకుంటా ఎళ్ళడము, లేకపోతే అపార్ట్మెంట్‌లోంచి ఏదో ఒక సౌండ్ రావడం, ఏదో ఒకటి జరుగుద్దండి. మొత్తం డోర్‌లన్నీ క్లోజ్ చేసినా ఏదో విధంగా మాత్రం వినిపిస్తానే ఉంటాయన్నమాట. ఇంకా పాయింట్‌కొచ్చేద్దాము. పిల్లల్ని స్కూలుకి పంపించేసాను. పంపించిన తర్వాత ఇంకా రొటీన్ ఉంటది కదండీ మామూలుగా. ఈ రాగులు ముందు రోజు నైట్ నానబెట్టాను. నానబెట్టేసి శుభ్రం కడిగేసి మొలకలకి పెట్టాననమాట. అది ఒకటి తయారు చేసేదుంది. అది నేను తర్వాత వీడియోలో చెప్తాను. అంటే ఒక రోజునే అవ్వదండి. అలాగ 4, 5 రోజులు పట్టుద్ది కదా! ఏదన్నా ఒకటి తయారు చేయాలంటే. తర్వాత నెక్స్ట్ ఇంకా పోపులు పెట్టి శుభ్రంగా కడిగేసి అందులో ఫిల్ చేసుకుంటున్నాను. అంటే అయిపోయినాయి అనుకోండి, నేను ఏదన్నా వస్తువు శుభ్రంగా నీట్‌గా కడిగేస్తాననమాట. కడిగేసేసి మళ్ళీ యూజ్ చేసుకుంటాకి వీలుగా ఉంటది. నీట్‌గా ఉంటదని, నాకు కళ్ళతో చూడటానికి బావుంటదని చెప్పేసి. అంటే మనం తీస్తా పెడతా ఉన్నప్పుడు మన చేతి జిడ్డు తగులుతా ఉంటది కదండీ. ఒక్కొక్కసారి తడిదే పెట్టేస్తాం. తడి చేయి పెట్టేసి తీసేస్తాం ఒక్కొక్కసారి. ఎంత మనము కంట్రోలు పెట్టుకున్నా గానీ అసలు పని జరగదు. ఎలాగైనా గానీ చండాలంగా అయిపోతా ఉంటాయి. ఇంక అందుకని ఎప్పటికప్పుడు నీట్‌గా కడిగేసి అయిపోయినప్పుడల్లా అలాగే పెట్టుకుంటా అనమాట. ఇంకేముందండి విశేషాలు? ఇంకేమీ లేవ్వండి. ఇంకా నిన్న మా చిన్న మామయ్య గారి కార్యక్రమం అంతా అయిపోయింది. ఇంకా ఇల్లంతా నీట్‌గా శుభ్రం క్లీన్ చేసేసాం. ఇంకా ఆ వీడియోస్ కూడా ఏం పెడతామని చెప్పేసి ఇంక పెట్టలేదు. ఇంకంతా నీట్‌గా చేసేసి ఇంకా అక్కడ నిన్న అక్కడికెళ్ళి కాసేపు నిలబడి పని చూసుకొని ఇంకా వచ్చేసాము. ఇంకా ఈ రోజు నుంచి ఇంకా దేవుడి గది అయన్నీ నీట్‌గా శుభ్రం చేసి ఇంకా పూజ చేసుకోవాలి. 15 రోజుల నుంచి ఇంకా క్లోజ్ చేసి ఉన్నాం కదా! ఇంకా అన్నీ నీట్‌గా చేయాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా ఇవన్నీ కూడా మార్నింగే చేస్తాను సాధ్యమైనంత వరకు ఈ పనులన్నీ. ఇంకా వంట చేసుకుంటా ఉంటాం కదా! ఖాళీగా ఉన్నప్పుడు ఇంక ఇలా చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటా. అన్నీ ఇది తర్వాత చేద్దాం, అది తర్వాత చేద్దాం అని ఉండదండి. నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఏ పని ఉంటే ఆ పని చేసేస్తా ఉంటా అనమాట. ఇంకా అదేనండి. ఇంకా పిల్లలు ఎళ్ళంగానే ఇంకా వాకింగ్‌కొచ్చేస్తానింకా. ఇంకా పొద్దుటే ఇంకా జ్యూస్ తాగేసి బాయిల్డ్ ఎగ్ ఒకటి తీసుకుంటున్నాం ఈ మధ్యన. అది ఇంకా తినేసేసి ఇంకా వాకింగ్‌కి వచ్చేస్తాను. వాకింగ్ ఏమో 2 రౌండ్స్ ఏసి జిమ్‌లోకెళ్తా కాసేపు. నా షోల్డర్ ఇంకా పెయిన్ తగ్గలేదు. ఆయన ఇంకా క్లీన్ చేస్తానే ఉన్నాడండి. ఈరోజు నేనిప్పుడు చెప్పేటప్పటికి ఇది నాలుగో రోజున, ఐదో రోజున అనమాట. ఇంకా క్లీన్ చేస్తానే ఉన్నాడు. మొత్తం చుట్టూ ఫెన్సింగ్ ఉంది కదా! ఫెన్సింగ్ మొత్తం చుట్టూ క్లీన్ చేసి ఇంకొక రౌండ్ పెంచుకుందాం అనుకుంటున్నాను. కానీ కాళ్ళు నొప్పొచ్చేస్తుంది. నేనసలు 6 రౌండ్స్ ఏసేదాన్ని. అలాంటిది నేను 2 రౌండ్స్‌కి పడిపోయాను. 6 కిలోమీటర్లు లెక్కొస్తుందనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much.